రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల, ప్రధానంగా కార్మికుల పట్ల ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు చాలా దారుణం, ఖండించదగ్గ అంశం అది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది భారతదేశ వ్యాప్తంగా గర్వించదగ్గ కర్మాగారం. పోరాటాలు, ఉద్యమాల ఫలితంగా వచ్చింది. 32 మంది ప్రాణాలు బలిగొనడమే కాకుండా వేలాది మంది రైతులు తమ ఇల్లు భూములు త్యాగం చేయడంతో ఈ కంపెనీ ఆవిర్భవించింది. ఆనాడు కేంద్ర ప్రభుత్వం కూడా మిగతా స్టీల్ ప్లాంట్లు కాకుండా ఇది పోరాట సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మొట్టమొదటి నుంచి కూడా బాలారిష్టాలు వస్తూనే ఉన్నాయి. వాటన్నింటినీ అధిగమించి ముందుకెళ్తున్నాం. కంపెనీలో ఎటువంటి ఒక మైన్స్కి సహకార ఇవ్వలేకపోయినా మొదటి దశలో 3 మిలియన్ టన్నుల స్థాయిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వాళ్ళు 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మనం 50,000 కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వాన్ని చెల్లించడం జరిగింది. సకాలంలో రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ వివిధ రూపాల్లో పన్నులు చెల్లించిన సంస్థ ఏదైనా ఉందంటే అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే. మిగతా స్టీల్ ప్లాంట్, మిగతా కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ఎవరైనా ఈ విధంగా చేయగలరా? అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల మరి 3 మిలియన్ టన్నుల స్థాయిలో గవర్నమెంట్ ఏదైతే నిర్దేశించారో ఆ యొక్క లక్ష్యాలను అధిగమించి 120%, 130% మరి ఉత్పత్తి తీసి గవర్నమెంట్ కట్టేసి బ్యాంకులకు కట్టి నికరం 12,000 కోట్ల రూపాయలు రిజర్వ్ ఫండ్ ఉంటే ఆ రిజర్వ్ ఫండ్ మళ్ళీ మనం ఎక్స్పాన్షన్లో పెట్టడం జరిగింది. బ్యాంకుల నుంచి 17,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి, అప్పులు తీసుకొచ్చి ఎక్స్పాన్షన్ తీసుకొచ్చాం. ఎక్స్పాన్షన్లో ఏమి ఇచ్చారు? మొదటి దశలో ఏదైతే వైర్ రాడ్స్ ఉన్నాయో, ఛానల్స్ ఉన్నాయో అవే సేమ్ ఉత్పత్తులకు మళ్ళీ రెండో స్థాయిలో ఇచ్చారు తప్ప ఒక సీమ్లెస్ ట్యూబ్ మిల్ కానివ్వండి, యూనివర్స్ బీమ్ మిల్ కానివ్వండి, లేదంటే వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ ఏది కూడా గిరాకీ వచ్చేటువంటి మిల్స్ ఏవి పెట్టకుండా సేమ్ ప్రోడక్ట్స్నే పెట్టడం వల్ల ఎక్కడ లాభాలు వస్తాయి? ఈరోజు రా మెటీరియల్కి 60% అయిపోతుంది. కార్మిక వర్గానికి ఇచ్చింది 9% నుంచి 10% మాత్రమే. ఈరోజు మీరే అన్నారు ముఖ్యమంత్రి హోదాలో మీరు ఆ మధ్యకాలంలో మీరు కింద నెలలో ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? కింద సెప్టెంబర్లో 30% ఉండేది, దాన్ని 72% వెళ్ళింది అన్నారు. ఈరోజు అది నిజమే, ఈరోజు 80% వెళ్ళింది. కింద నెలకి ఈరోజు చూసినట్టు మళ్ళీ ప్రొడక్షన్ పెరిగింది. కింద సెప్టెంబర్లో 30% ఉంది, కానీ ఈరోజు 80% ఉంది. మరి 80% మరి వచ్చిందంటే ఏ విధంగా వచ్చింది? ఎవరు పనిచేయకుండా వచ్చిందా? ఇంటి దగ్గర పడుకుంటే జీతాలు ఇస్తారా అని చెప్పేటువంటిది ముఖ్యమంత్రి స్థాయిలో ఆ విధంగా మాట్లాడడం చాలా బాధ అనిపించింది. ఇది తెలుగు జాతిని, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని వాళ్ళ గొంతు కోసినటువంటి పరిస్థితి ఉంది. ఇది మొత్తం యావత్ కార్మిక వర్గాన్ని, భారతదేశంలో కార్మిక వర్గాన్ని అవమానపరిచేట్టు మేము భావిస్తున్నాం. ఆ వ్యాఖ్యలు ఆయన ఉపసంహరించుకోవాలి. అవసరమైన కార్మిక వర్గాన్ని ఆయన క్షమాపణ చెప్పాల్సి ఉంది. ఎందువలన ముఖ్యమంత్రి హోదాలో ఆ విధంగా మాట్లాడితే మేము బాధపడడం కాకుండా ప్రజలందరికీ కూడా తప్పుడు సంకేతాలు వెళ్తాయి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మీరు ఏంటి ఒక ప్యాకేజ్ ఇచ్చారని చెప్పారు. మరి ప్యాకేజ్ ఇచ్చే ప్రైవేటీకరణ లేదంటున్నప్పుడు మీరు ఇది మీ వాటా ఏమైనా ఉంది ఇందులోని? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉందా? అది 100% కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2021 జనవరి 21 తేదీన ప్రైవేటీకరణ చేస్తున్నాము లేదా అమ్మేస్తామని చెప్పేటటువంటిది నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని ఈ రోజు ఉపసంహరించుకోలేదు. మీరు చెప్తున్నారు 100% ఉన్నటువంటి కంపెనీ గవర్నమెంట్ కంపెనీ. ఆ గవర్నమెంట్ కంపెనీ వాళ్ళు చెప్పకుండా ఈరోజు మరి ఈ విధంగా ఒక కపదాటు వ్యవహారాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు ఇది. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో నగర్నార్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వచ్చి చెప్పారే, మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయమని. ఈరోజు మోడీ గారు ఎందుకు చెప్పరు? అమిత్ షా గారు ఎందుకు చెప్పరు? లేదా ఇంకోటి ఎందుకు చెప్పరు? మీరు ఒక మంచి ఉద్దేశం చెప్పారు, ఈ ఒక కంపెనీ ఎంతో ప్యాకేజ్ ఇస్తూ పదిసార్లు ఇవ్వాలంటే ఎవరు ఇస్తే? ఇది గవర్నమెంట్ కంపెనీ, ఇది ఎవరి సొంత కంపెనీ కాదు. ఈరోజు కంపెనీ కాబట్టి ఇన్ని రోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు కట్టగలిగింది. ఏదైనా ప్రైవేట్ కంపెనీ వాడు ఏం కట్టాడా? వాళ్ళు ఉన్నటువంటి లావాదేవీలన్నీ కూడా ఏదైతే బ్యాంకులను తీసుకుని రైట్ ఆఫ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ కంపెనీను ఒక పద్ధతి ప్రకారంగా బ్యాంకుల ద్వారా తీసుకున్న రుణాలకు అప్పు కట్టి గవర్నమెంట్ డివిడెండ్లు ఇచ్చి అనేక రకాల ట్యాక్స్ జిఎస్టీలు కట్టి చేయగలిగినారు. సరే, కార్మికులు ప్రతిసారి ఇవ్వాలని మీరు ఇచ్చిన మన ప్యాకేజీలో ఒక పైసా ఇచ్చారా కార్మికుడికి ఏమైనా? వచ్చిన ప్యాకేజ్ అంతా కూడా మీరు జిఎస్టీలు కట్టడానికి ఆ బ్యాంకులకు అప్పు తీర్చడం సరిపోయింది. సరే, బ్యాంకులకు అప్పు తీర్చడం మళ్ళీ కొత్త లోన్స్ వచ్చాయి, కర్మాగారం నడుస్తుంది. ఈరోజు 80% ముందుకెళ్తుంది. కార్మికులు రిక్రూట్మెంట్ లేదు. 2019 నుంచి ఒక కార్మికుడు ఒక ముగ్గురు నలుగురు చేయాల్సిన పని చేస్తున్నారు. మీరు రెండు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లకు వచ్చి చూడండి, కోకోవన్స్లో కానీ, సెంట్రల్ ప్లాంట్లో కానీ, సిఆర్ఎంపీ కానీ, ఆర్ఎంహెచ్వి కానీ, లేదా టీపీబీ కానీ, ఎస్ఎంఎస్ కానీ, ఇట్లాంటి ఏరియాల్లో కార్మికులు ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నారు, వాళ్ళ తాలూకా పరిస్థితులు ఎలాగున్నాయి, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది మీరు గమనించాలి. మీకు ఎవరు చెప్పారు తప్పుడు ఇన్ఫర్మేషన్? మీకే సీఎండీ చెప్పారా, లేదా సెక్రటరీ చెప్పారా, లేదా ఎవరు మినిస్టర్ గారు స్టీల్ మినిస్టర్ చెప్పారా? మీకు ఎవరు చెప్పారు మొత్తం తప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా కూడా? అటువంటి వారి సమక్షంలో మాతో మీటింగ్ పెట్టండి. కార్మిక సంఘాలు పిలిచి లేదా అధికారులను పిలిచి, అవసరం అనుకుంటే పత్రిక వాళ్ళని కూడా పిలిచి మీరు మీటింగ్ పెట్టండి, విలేకరులను కూడా. ఆ విధమైన సమక్షంలో పిలిస్తే మీకు తెలుస్తుంది. మీరేమాత్రం ఏ రోజు మీటింగ్లు పెట్టకుండా ఒక కార్మిక శాఖ మంత్రి పేర్లు, కేంద్ర మంత్రుల పేర్లు, కేంద్ర కార్యదర్శి పేర్లు, ఆఖరికి యాజమాన్యం కూడా ఏం జరుగుతుందో చెప్పరు, మొత్తం ఇష్టానుసారం చేస్తారు. ఆఖరికి ఒక సర్క్యులర్ జారీ చేశారు నిన్న, ఉత్పత్తి లింక్ అనేది. ఏ సర్వీస్ కండిషన్స్ ఎక్కడైనా ఉందా? స్టీల్ ప్లాంట్లో జాయిన్ అయినప్పుడు ఈ విధంగా చేయాలని చెప్పేటట్టు మీకు ఒక స్టాండింగ్ ఆర్డర్స్, సర్వీస్ కండిషన్స్, లేదా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు అందులో ఏం కండిషన్లు పెట్టారు? ఇది అలా కాకుండా మీరు ఈ ఎంత ఉత్పత్తి చేస్తే ఎంత ఇస్తామని చెప్పేటండి అంటే ఇన్ని మూటలు మోస్తే ఎంత, ఎంత వేస్తా అంత చెప్పేటండి కాదా? కార్మికులు వచ్చింది పని చేయడానికే. మేనేజ్మెంట్ మీరు సరి చేయాలా? యాజమాన్య నిర్వహణ సరి లేకపోతే ఇబ్బందులు వస్తాయి, దాన్ని ముందుకు తీసుకెళ్లాలా? ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మీరు మైన్స్ ఇచ్చుంటే బాధ రాదు కదా. మిగతా స్టీల్ ప్లాంట్ 1500 రూపాయల నుంచి 2000 ఖర్చు పెడుతున్నాం టన్ను దగ్గర. ఇక్కడ సుమారు 6000 నుంచి 7000 ఖర్చు పెడుతున్నాం. 7000 ఖర్చు పెట్టినప్పుడు ఏ విధంగా వస్తుంది? మీరు అదే ఉత్పత్తి మళ్ళీ సెకండ్ రెండో దశలో కూడా మీరు అదే ప్రోడక్ట్స్ పెట్టారు. ఏమైనా ఉత్పత్తులు మారిస్తే బాగుండేది. ఈరోజు మిగతా స్టీల్ ప్లాంట్లు అన్ని లాభాలు వస్తున్నాయంటే మీకు ప్రభుత్వ రంగ సంస్థలో సెయిల్ ఒకటి ఉంది, ఆర్ఐఎన్ఎల్ ఒకటి ఉంది, ఇప్పుడు ఎన్ఎండిసి ఉంది.
మరి ఆ సెయిల్లో ఉన్నటువంటి ఎల్ఆర్ స్టీల్ ప్లాంట్ లాభాల్లో ఉందా? సేలం స్టీల్ ప్లాంట్ లాభాల్లో ఉందా? లేకపోతే ఇంకేమైనా చిన్న చిన్న విఏఎస్ఎల్ లాభాల్లో ఉందా? అవన్నీ కూడా నష్టాల్లోనే ఉన్నాయి కదా. ఒక సెయిల్ పెద్ద కంపెనీ కాబట్టి దాన్ని అలా కొట్టుకు వెళ్ళిపోతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా సెయిల్లో ఉండేది కదా. సో ఆ సెయిల్ నుంచి విడదీసి వేరే కంపెనీ పెట్టారు. ఈ కంపెనీకి మైన్స్ అవి మానేసి మీరు అందరూ ఎంపీలు ప్రతినిధి బృందం పంపించి మీరు మళ్ళీ ఏమో ఆర్సెలర్ మిట్టల్ కావాలని అడుగుతున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం అడగరు. ఏమనుకోవాలి ఈ వైఖరిని అంతా?